జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, నిన్న మీరు భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల సందర్భంగా ప్రత్యేక గురు సందేశాన్ని విన్నారు. ప్రత్యేకమైనటువంటి గురు సందేశాన్ని అందించడం జరిగింది. అదేమిటి? ధర్మోద్ధరణకు అంకితం. నా జీవితం ధర్మోద్ధరణకు అంకితం కావాలనేటటువంటి భావంతో స్వామి యొక్క శత జయంతి వేడుకల సందర్భంగా ఆ సందేశాన్ని మీకు అందించడం జరిగింది. నేను అవధూతగా జీవిస్తూ అవతార పురుషుని యొక్క మార్గదర్శకతతో ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాను. అదేమిటి? స్వామి తన ఆరవ pranalika లో ధర్మోద్ధరణ కోసం ప్రయత్నించాలనుకున్నారు. కానీ ఆ ప్రయత్నం సఫలీకృతం కాలేదు, అది ఆగిపోయింది. అందువల్లనే స్వామి అనుకున్న సమయం కంటే ముందే భౌతిక దేహాన్ని వదలవలసి వచ్చింది. ఆ మూల కారణాన్ని గురించి మనం అనవసరంగా వివాదంలోకి వెళ్ళకూడదు. కానీ స్వామి సంకల్పించినటువంటి ధర్మోద్ధరణ కార్యక్రమాన్ని నేను చేపట్టాలనుకున్నాను. స్వామి యొక్క రుణం తీర్చుకోవాలనుకున్నాను. స్వామి తత్వాన్ని ప్రపంచానికి అందించాలనేటటువంటి భావన నా అంతరంగంలో ప్రగాఢంగా ఉంది. అందువల్ల ఈ రోజు నుండి గురు సందేశాల తీరు మారుతుంది, అందించేటటువంటి విధానం మారుతుంది, టైటిల్ కూడా మారుతుంది. ఏమిటది? sadguruvu సందేశాలు. sadguruvu సందేశాలు అనేటటువంటి శీర్షికలో ఇక్కడ నుంచి సందేశాలు రాబోతున్నాయి. అయితే అసలు విషయం ఏంటంటే, నా జీవితం ఎలా ప్రారంభమైంది, ఎలా కొనసాగింది, ఎలా ఈ స్థాయికి వచ్చింది, ఒకసారి అంచనా వేయండి. సాదా సీదా వెనుకబడ్డ ప్రాంతంలో పేద రైతు కుటుంబంలో అతి భయంకరమైనటువంటి జబ్బులతో నా జీవితం మొదలైంది కదా. అతి భయంకరమైనటువంటి జబ్బులతో, జన్యు సంబంధమైనటువంటి లోపం వల్ల సంక్రమించినటువంటి సంభవించినటువంటి రుగ్మతలకు ప్రపంచంలో ఏ వైద్య విధానం ద్వారా కూడా సమూల శాశ్వత పరిష్కారం లేదు కదా. ఇప్పుడు మీరు సమాజాన్ని గమనించండి. పుట్టుకతోటే చాలామంది శారీరక మానసిక అంగవైకల్యంతో జన్మిస్తున్నారు కదా. కొంతమందికి ఏమో శారీరక అంగవైకల్యం ఉంది, మరి కొంతమందికి మానసిక అంగవైకల్యం ఉంది. వాళ్ళు జీవించి ఉన్నంతకాలం నరకాన్ని చవి చూస్తారు, తల్లిదండ్రుల కుటుంబానికి నరకాన్ని చూపిస్తారు. నాది కూడా అదే తరహా జీవితం కదా. ఆలోచించండి. ఒకటే రెండా ఎన్ని జబ్బులు, ఎన్ని బాధలు పడ్డాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాను. అయితే ఆ జబ్బుల నుంచి బయటపడటం కోసం నేను ఎన్నుకున్నటువంటి మార్గం నాకు అద్భుతంగా దోహదపడింది. విజయవంతం కావటంలో, నేను జబ్బుల నుంచి బయటపడి జీవితాన్ని విజయవంతంగా కొనసాగించటంలో కొంతమంది ప్రత్యక్షంగా మరి కొంతమంది పరోక్షంగా నాకు సహాయపడ్డారు. ఆ విధంగా ప్రత్యక్షంగా సహాయపడ్డటువంటి వ్యక్తులు ఇద్దరున్నారు. మొదటి వ్యక్తి మాతాజీ గారు, రెండో వ్యక్తి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారు. నాకు ఆశ్చర్యం ఏంటంటే, వేదాలను బహిర్గతం గావించడం ఏంటి? ఎవరైనా వేదం అంటే ఏమనుకుంటారు? pustakam అనుకుంటారు, చదవటం అనుకుంటారు, వల్లవేయటం అనుకుంటారు, బోధించటం అనుకుంటారు, ప్రచారం గావించటం అనుకుంటారు. కానీ నేనేం చేశాను? నాలుగు వేదాల యొక్క మహాపదాలని ఆధారంగా చేసుకుని ఆ వేదం మొత్తాన్ని బహిర్గతం చేశాను కదా. ఇది ఎలా సాధ్యమవుతుంది? వేదాలను బహిర్గతం చేసిన తర్వాత నా శరీరంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి కదా. మానసిక మట్టంలో కూడా మార్పు జరిగింది కదా.
ప్రస్తుతం నా శరీరంలో ఎటువంటి జబ్బులు లేవు, మానసికంగా ఎటువంటి ఒత్తిడి కూడా లేదు. మరి నేను పొందినటువంటి అనుభవాన్ని, అనుభూతిని నా వరకే పరిమితం చేసుకుంటే ఎట్లా? ఇవాళ సమాజం మొత్తం విలవిల్లాడిపోతుంది కదా. ప్రపంచం మొత్తం కూడా అన్ని రకాల కాలుష్యాలతో విపరీతంగా బలహీనపడుతుంది కదా. రోజు రోజుకు నెగిటివ్ ఫోర్సెస్ పెరుగుతున్నాయి కానీ తగ్గటం లేదు కదా. ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో నేను పొందినటువంటి అనుభవాన్ని, అనుభూతిని ప్రపంచానికి అందించడం నా కనీస కర్తవ్యం, బాధ్యత మరియు dharmam కూడా. ఏమిటి ఆ dharmam అంటే? అనుభవాన్ని, సత్యాన్ని ప్రపంచానికి తెలియజేయటం. ఉన్నదానిని ఉన్నట్లుగా పెంచకుండా, తగ్గకుండా, వక్రీకరించకుండా, మార్చకుండా అందించటమే. అలా అందిస్తే ప్రపంచంలో ఉన్నటువంటి కొద్ది మందికైనా అవకాశం ఏర్పడుతుంది కదా, అదృష్టం కలుగుతుంది కదా. నేను అందించేటటువంటి విధానంలో ఏదైనా పొరపాటు ఉంటే అది అనుభవంగా రూపాంతరం చెందదు కదా. ఏ ఉద్దేశం కోసం నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించానో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకున్నాను. పైగా నా అనుభవసారాన్ని ప్రపంచానికి అందించే అర్హతను పొందాను. అర్హత ఉన్న వ్యక్తి మౌనానికి వెళ్ళకూడదు. అర్హత లేనటువంటి వ్యక్తి ప్రపంచంలోకి ప్రవేశించకూడదు. చాలామంది ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తున్నారు కానీ పరిణతి చెందలేకపోతున్నారు. అందుకు మూల కారణం ఏంటి? మూలాలను గురించి తెలుసుకోకపోవటమే. నా అదృష్టం ఏంటంటే అన్ని రంగాలను చవి చూశాను. హేతువాదం, నాస్తికవాదం, వామపక్ష భావజాలం, సైన్స్ పరమైనటువంటి పరిజ్ఞానం, ఆ తర్వాత పారిశ్రామిక రంగంలో, అధ్యాపక వృత్తిలో, సమాజంలో బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడం, ఇదంతా నా పర్సనాలిటీని పెంచింది. అన్నింటికి తోడు అద్భుతమైన వ్యక్తుల యొక్క మార్గదర్శకత నాకు ఉపయోగపడింది. ఇవాళ ప్రపంచం మొత్తం అతలాకుతలమవుతుంది కదా, అస్తవ్యస్తంగా ఉంది కదా, రోజు రోజుకు సమస్యలు పెరుగుతున్నాయి కదా.
భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి అందరూ కూడా ఆందోళన పడుతున్నారు కదా. మరణ భయం ప్రతి వ్యక్తిని నిరంతరం వెంటాడుతూ ఉంది కదా. దాని నుండి బయటపడటం కోసం మనిషి విపరీతంగా శ్రమిస్తున్నాడు కదా. అందుకు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకొని లక్షలాది మంది సాధన కొనసాగిస్తున్నారు కదా, తర్ఫీదులు పొందుతున్నారు కదా. నేను ఏనాడు కఠోరంగా సాధన చేయలేదే, రుచులు అణుచుకోలేదే, కుటుంబానికి దూరంగా ఉండలేదే. అందరి మధ్య ఉన్నాను, అన్నింటి మధ్య ఉన్నాను, ప్రపంచంలో ఉన్నాను, సమాజంలో ఉన్నాను, కుటుంబంలో ఉన్నాను. నా బాధ్యతలను నేను సక్రమంగా నిర్వహిస్తూనే ఆధ్యాత్మిక ప్రచారంలో పాల్గొన్నాను. ఇవాళ ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించి చాలామంది దశాబ్దాల తరబడి సాధన చేసినా సరే ఫలితం రాకపోగా అసంతృప్తిగా, అశాంతిగా, బలవంతంగా జీవితాన్ని ముగిస్తున్నారు కదా. నేను సంసార జీవితంలో ఉండి ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి అనుభవాన్ని పొంది అన్ని రకాల జబ్బుల నుంచి సమూలంగా బయటపడ్డాను కదా. అందరూ తెలుసుకోవలసినటువంటి కీలకమైనటువంటి అంశం ఏంటంటే, జీనుల ద్వారా వంశపారంపర్యంగా తల్లిదండ్రుల నుండి బిడ్డలకు సంక్రమించినటువంటి భయంకరమైన జబ్బులు కూడా తొలగించుకోవచ్చు అనేది నా జీవితం ద్వారా రుజువు గావించబడింది. ఒక మాట చెప్పనా, నేను ఆధ్యాత్మికతకు నూతన భాష్యం రాశాను. ఎక్కడా సాధ్యం కాలేదు, ఎవరికి కూడా, ఎవరికి సాధ్యం కాలేదు. గమనించండి కావాలని. పైగా నాకు ప్రత్యక్షంగా ఎవరి మార్గదర్శకత లేదు. స్వయం కృషితోటి, స్వశక్తితోటే నేను అన్ని రకాల భయంకరమైనటువంటి జబ్బుల నుంచి బయటపడ్డాను. అందువల్ల నాలో ఉన్నటువంటి తపన ఏమిటంటే, ఇదంతా రికార్డు కావాలి, భద్రపరచబడాలి, భావితరాలకు ఉపయోగపడాలి. అదే నా ముఖ్యమైనటువంటి ఆశయం. ధర్మోద్ధరణ, ధర్మాన్ని తిరిగి ప్రతిష్ఠింపజేయటం. dharmam ఆల్రెడీ ఉంది, ఆ dharmam బహిర్గతమైంది. కానీ కాలగమనంలో అది కనుమరుగైంది. కాలగమనంలో అది కనుమరుగైంది.
మనిషి ధర్మాన్ని కాలరాచాడు, ధర్మాన్ని ఉల్లంఘించాడు, ధర్మాన్ని అణిచివేశాడు, ధర్మాన్ని తొక్కివేశాడు, ధర్మానికి దూరం అయ్యాడు. ఎప్పుడైతే ధర్మానికి దూరం అయ్యాడో తన జీవితం సమస్యాత్మకమైంది, అది తారాస్థాయికి చేరింది. ఇప్పుడు మానవుడి పరిస్థితి ఏమిటంటే, ముందుకు వెళితే నుయ్యి, వెనక్కొస్తే గొయ్యి. భౌతిక పరమైనటువంటి అభివృద్ధి తారాస్థాయిలో జరిగింది, కానీ అదంతా వినాశనాత్మకంగా మారింది. పురోగమన పరిణామం అనుకుంటున్నాడు, కానీ అది పురోగమన పరిణామం కాదు, తిరోగమన పరిణామం. అందువల్ల ఆ తిరోగమన పరిణామానికి మూల కారణం ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు లోపం జరిగింది అనే దాని గురించి మనం అధ్యయనం చేయాలి. ఎక్కడ లోపం జరిగింది? ధర్మాన్ని కాలరాయటమే కదా, ధర్మాన్ని అతిక్రమించటమే కదా, ధర్మానికి దూరం కావటమే కదా. ఎప్పుడైతే మనిషి ధర్మానికి దూరం అయ్యాడో అంతరంగంలో అరిషడ్ వర్గాలు ప్రారంభించడం మొదలైంది. ఎప్పుడైతే అరిషడ్ వర్గాలు ప్రకోపించాయో మనిషి మానవత్వాన్ని వదులుకొని దానవత్వానికి మళ్ళాడు. అందువల్లనే సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నాడు. పద్మవ్యూహంలో చిక్కినటువంటి అభిమన్యుడి మాదిరిగా తయారయ్యాడు. ఎటు చూసినా పరిష్కారం లభించడం లేదు, సమస్యలే పెరుగుతూ వస్తున్నాయి. అతి భయంకరమైనటువంటి రుగ్మతలతో మనిషి బలవంతంగా జీవితాన్ని ముగించవలసి వచ్చింది. ఒక్క మానవ జాతికే ఈ ప్రమాదం ఏర్పడింది. మానవుడు ఎప్పుడైతే తిరోగమన పరిణామానికి మళ్ళాడో అతను ఆక్రమించుకున్నటువంటి ప్రపంచం కూడా చిన్నాభిన్నమవుతుంది కదా. ఆధిపత్యాన్ని సంపాదించాడు, కానీ ఆ ప్రపంచాన్ని ఎటువంటి మార్గంలోకి మళ్లించాలో తెలియక అయోమయంలో గందరగోళంలో ఉన్నాడు.
తిరోగమన పరిణామం జరుగుతుందని చెప్పి కొంతమంది తెలుసుకుంటున్నారు, కానీ పరిష్కారం లభించక విలవిల్లాడిపోతున్నారు. విపరీతంగా బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. ఎందుకంటే పరిష్కారం ఉంది, కానీ ఆ పరిష్కారాన్ని ప్రపంచానికి తెలియజేసేటటువంటి వ్యక్తులు లేరు. ఒకప్పుడు ఋషులు ఈ బాధ్యతను చేపట్టారు. వాళ్ళు అద్భుతమైనటువంటి జీవన విధానాన్ని మానవ జాతికి అందించారు. కానీ భౌతికవాద మత్తు ఆధ్యాత్మికతను కూడా బలహీనపరిచింది. ఆధ్యాత్మిక పునాదులన్నీ బీటలు వారిపోయాయి. ప్రస్తుతం భారతదేశం ఎలా ఉందంటే ఆధ్యాత్మికతను వదులుకోలేక, భౌతికవాదాన్ని అంగీకరించలేక, స్వీకరించలేక అడకత్తెరలో పోకచెక్క మాదిరిగా తయారైంది. ఎప్పుడైతే మనిషి అశాంతికి, అసంతృప్తికి లోనవుతున్నాడో అతని ఆలోచన విధానం కూడా ప్రమాదకరంగా మారుతుంది. ఆలోచన విధానం కూడా ప్రమాదకరంగా మారుతుంది. అందువల్ల ఈ ప్రమాదం నుండి, ఈ సంక్షోభం నుండి మానవ జాతిని సమూలంగా బయటకు విడుదల గావించాలంటే sadguruvu కావాలి. గురువు వేరు, సద్గురువు వేరు. అనుభవాన్ని పొంది ఉంటే sadguruvu, అనుభవం లేకుండా సమాచారాన్ని అందిస్తూ ఉంటే జ్ఞాన గురువు. ఒకసారి నా జీవితాన్ని విశ్లేషించండి. ఎలా మొదలైంది, ఎలా కొనసాగింది, ఇప్పుడు ఎలా ఉన్నాను? నేను అనుభవాన్ని పొందాను కదా, జబ్బుల నుంచి బయటపడ్డాను కదా, జీవితాన్ని సద్వినియోగపరుచుకుంటున్నాను కదా, సార్థకం చేసుకుంటున్నాను కదా. ఒకప్పుడు నా ఆలోచన విధానం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఒకప్పుడు నా శరీరం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఒకప్పుడు నేను వృత్తిలో కానీ, కార్యక్రమాల్లో కానీ, సంస్థ నడపడంలో కానీ చాలా ఇబ్బందులు పడ్డాను కదా.
అంటే లోపం ఎక్కడుంది? బాహ్య ప్రపంచంలో లేదు, నా అంతరంగంలోనే లోపం ఉంది. బాహ్య ప్రపంచంలో ఎటువంటి లోపం లేదు, నా అంతరంగంలోనే లోపం ఉంది. ఇది ఎలా తెలిసింది? నేను పరిణతి చెందకముందు నా సమస్యలకు, కష్టాలకు, ఇబ్బందులకు, రుగ్మతలకు బాహ్య ప్రపంచం కారణమని దాంతో ఘర్షణ పడ్డాను. ప్రస్తుతం మూల కారణం తెలిసింది. మూల కారణం ఎక్కడుంది? అంతరంగంలోనే ఉంది, బాహ్య ప్రపంచంలో లేదు. అందరూ కూడా సమస్యల పరిష్కారం కోసం, రుగ్మతల నివారణ కోసం భగవంతుడిని గురించి ఆలోచిస్తున్నారు తప్ప మూలం అంతరంగంలో ఉందని తెలుసుకోలేకపోతున్నారు. అదే అందరూ చేస్తున్నటువంటి పొరపాటు. భగవంతుడే భారతీయులకు ప్రధానమైనటువంటి బలహీనత అయ్యాడు. ఎప్పుడైతే మనిషి భగవంతుడిని గురించి ఆలోచిస్తున్నాడో అంతర్ముఖానికి మళ్ళలేకపోతున్నాడు, అంతరంగాన్ని శుద్ధి చేసుకోలేకపోతున్నాడు. అంతరంగం శుద్ధి అయితేనే నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి వస్తుంది. అంతరంగం శుద్ధి కాకపోతే, అంతరంగం కలుషితంగా ఉంటే నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి రాదు కదా. కాబట్టి నా జీవితం అంతా కూడా ఒక ప్రత్యేక తరహాలో కొనసాగింది. నేను అన్ని కోణాల నుండి విశ్లేషించుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, సైన్స్ని ఆధ్యాత్మికతను సమన్వయం చేయకుండా ఆధ్యాత్మికతకు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వటం వల్ల మనిషి అసంపూర్ణమైనటువంటి విధానాన్ని కొనసాగించి పరిణతి చెందలేకపోతున్నాడు. భగవంతుని గురించి కూడా తెలుసుకోవాలి. ఆ భగవంతుడు ఎక్కడున్నాడో గ్రహించాలి. అంతరంగంలోనే భగవంతుడున్నాడు అని తెలిసినప్పుడు ఇక బాహ్య ప్రపంచం వైపుకు వెళ్ళవలసిన అవసరం ఏముంది? అంతరంగం శుద్ధయిందనుకోండి, బాహ్య ప్రపంచం కూడా భగవంతునికి ప్రతిరూపంగా గోచరిస్తుంది కదా. అందుకు అద్భుతమైనటువంటి పరిష్కారం ఏమిటంటే అద్వైతం, విశిష్టమైన అద్వైతం. అద్వైతం, విశిష్టమైన అద్వైతం.
అద్వైతం ద్వారా అంతరంగంలో భగవంతుణ్ణి గుర్తించవచ్చు. విశిష్టమైన అద్వైతం ద్వారా అంతా భగవంతుని మయమే అనేటటువంటి విషయాన్ని అనుభవంలోకి పొందొచ్చు. ముందు అంతర్ముఖం, తర్వాతనే బాహ్యముఖం. అంతర్ముఖానికి మళ్ళకుండా, అంతరంగాన్ని శుద్ధిగా ఉంచుకోకుండా, నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందకుండా బయట భగవంతుని వెతుక్కోవటం ద్వారా పరధ్యానం పెరుగుతుంది, శక్తి విపరీతంగా హరించుకుపోతుంది. తాత్కాలికంగా ఉత్తమ సంస్కారాలు ఏర్పడతాయి కానీ జీవితం సంపూర్ణ స్వేచ్ఛగా కొనసాగదు, ముగియదు కూడా. సంపూర్ణ స్వేచ్ఛను అనుభవించేటటువంటి వ్యక్తి మాత్రమే ఆనందంగా ఉంటాడు. ఆనందం లేకపోతే జీవితానికి అర్థం పరమార్థం ఉండవు కదా. అందువలన గత మూడున్నర దశాబ్దాలుగా నేను చేసినటువంటి కసరత్తు ముందు నాకు ఉపయోగపడింది. నేను అనుభవాన్ని పొందాను. అనుభవాన్ని పొందిన తర్వాత దాన్ని అందించకుండా జీవితాన్ని ముగించకూడదు. ఎంతమందికి లబ్ధి కలిగింది అనేది కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్క మాటే మనిషిని మార్చవచ్చు, ఒక సంఘటనే జీవితాన్ని తిరగదోడచ్చు, అద్భుతంగా మలుచుకోవచ్చు. కాబట్టి నేను అందించేటటువంటి గురు సందేశాలు భావితరాలకు తప్పనిసరిగా ఉపయోగపడతాయి. గతంలో నేను రెండు వేల ఇరవై ఆగస్టు ఒకటి నుండి ఇరవై రెండు జూలై ముప్పై ఒకటి వరకు రెండు సంవత్సరాలు గురు సందేశాలను అందించాను. అప్పుడు నేను ఎంతో కొంత మేరకు అపరిపక్వంగానే ఉన్నాను. కానీ ప్రస్తుతం నా పరిస్థితి ఏంది? పరిణతి చెందాను, అనుభవాన్ని పొందాను. ఇక ఆలస్యం చేయకూడదు. అందుకని అవకాశం ఉన్నంత వరకు నేను ఈ గురు సందేశాన్ని అందిస్తూనే ఉంటాను. శీర్షికను మారుస్తున్నాను. అదేమిటి? sadguruvu సందేశాలు.
కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఇంతకుముందు నేను ట్రయల్గా కొన్ని సందేశాలను ఇచ్చాను. sandehanivarini కార్యక్రమాన్ని కూడా అందించాను. కానీ ఇప్పటి నుండి ధర్మోద్ధరణ అనేటటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకొని సందేశాలు ఉంటాయి. వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.